హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా తేలిగ్గా జీర్ణమయ్యే బీరకాయ కూర తినడం వల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. బీరకాయలో జింక్, ఐరన్, పొటాషియం, విటమిన్లతో పాటు ఎన్నో ఖనిజాలు ఉంటాయి. ఇవి రోగ నిరోధక వ్యవస్థను మరింత మెరుగుపరుస్తాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను మరియు మూత్రంలోని చక్కెర స్థాయిలను తగ్గించేందుకు సహాయపడతాయి. కడుపు సంబంధ సమస్యలు ఉన్నవారు, లివర్ సంబంధ సమస్యలు ఉన్నవారు ఈ కూరను ఎక్కువగా వాడడం మంచిది. ఎందుకంటే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఈ కూరను చర్మ సంబంధ వ్యాధులు ఉన్నవారు తినడం వల్ల fungal infections, viral infections, bacterial infections నుండి రక్షణ పొందుతారు. ఇందులో బి సిక్స్ అధికంగా ఉండడం వల్ల ఇవి శరీరంలోని అన్ని అవయవాలకు రక్త ప్రసరణను అందేలా చేస్తుంది. ఒళ్ళు నొప్పులు, తిమ్మిర్లు, అలసట వంటి సమస్యలు రాకుండా చేస్తాయి. రక్తహీనతను పోగొడుతుంది. సైనసైటిస్ వంటి దీర్ఘకాల సమస్యలను కూడా తగ్గిస్తుంది. అధిక బరువు తగ్గాలనుకునేవారు ఈ కూరను ఖచ్చితంగా వారి డైలీ తినే ఆహారంలో చేర్చుకోండి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.